ఎప్పుడైనా చికెన్ కొంచెం ఎక్కువ తీసుకొచ్చారు అనుకోండి, కూర ఉంటుంది కదా, ఆ కూర ఫ్రిడ్జ్ లో పెట్టి తర్వాత రోజు ఇలా గోంగూర పెట్టి తింటాం అంటే నాకు చాలా ఇష్టం. గోంగూర చికెన్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉండరు అని నేను అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మొన్న సండే చికెన్ తీసుకొచ్చారు కదా, అదైతే కొంచెం మిగిలిపోయింది. ఇక ఫ్రిడ్జ్ లో పెట్టి తర్వాత రోజు గోంగూర పెడదాంలే అని చెప్పి కూరగాయల కోసం అయితే ఎదురు చూస్తున్నాను. ఒక ఆయన అయితే వెళ్ళిపోయాడు. అయ్యో ఈ రోజు గోంగూరలు పెడతాం కుదరదు కదా అనుకున్నాను. అంతలో ఇంకో కూరగాయల అంకుల్ అయితే వచ్చాడు. ఇంట్లోంచి తీసిన కొంచెం కూర వేడి చేశాను. తర్వాత గోంగూరలో పచ్చిమిరపకాయలు కొంచెం ఆయిల్ వేసి బాగా ఉడకనిచ్చిన తర్వాత మొత్తం ఎనిపేసాను. ఎనిపిన తర్వాత దీంట్లో మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ కొత్తిమీర చల్లి ఉంచటమే. ఏముంది, కూర అయిపోగానే వెంటనే తినేయటమే. నాకైతే ఎప్పుడెప్పుడు కూర అయిపోద్దో తినేద్దామా అని చెప్పి అనుకున్నాను. మార్నింగ్ కూడా టిఫిన్ ఏం చేయలేదు, ఒకేసారి కూర తినేద్దామా అనుకున్నాను. ఇక మీ పండగ పనులు ఎక్కడ దాకా వచ్చిన పిండి వంటలు అన్ని వండుకున్నాను. నేనైతే ఇల్లు మొత్తం శుభ్రం చేసి బట్టలు సామాన్ ఇవన్నీ అయితే కడిగేశాను. కానీ పిండి వంటల దగ్గరకు వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. వంటలు కూడా ఈ రోజు ఈవినింగ్ నుంచి మొదలు పెట్టేస్తున్నారు. ఇక ఫస్ట్ నేనైతే తినేసాను. నాకైతే బాగా ఆకలేసింది. ఏ నాన్ వెజ్ లోకైనా సరే ఉల్లిపాయ నంచుకొని తింటే టేస్టే వేరు కదా. ఈ పండగకి బట్టలు కొనుక్కున్నారా? నాకైతే అసలు ఏ బట్టలు అయినా సరే షాపింగ్ చేయబుద్ధి అవ్వట్లేదు. ఈ ఫ్లిప్కార్ట్, ఈ మీషో వీటిలో ఆర్డర్ పెట్టిన తర్వాత అసలు బయటికి వెళ్ళి కొనాలంటేనే కొనబుద్ధి అవ్వట్లేదు. కూడా ఒక రెండు డ్రెస్సులు అయితే ఆర్డర్ పెట్టారు నాకు. మా బాబుకి ఒకటి అయితే ఆర్డర్ పెట్టాను, మా హస్బెండ్ కూడా ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాడు. మొన్న మొత్తం అయితే వచ్చేసినాయి. నేను నెక్స్ట్ వీడియోలో ఏమేమి తీసుకున్నాను అనేది నేను మినీ బ్లాగ్ చేసి పెడతాను. ఇక అందులోకి గులాబ్ జామ్ అయితే తీసుకున్నాను. మా బాబు కొట్లో కొనుక్కొచ్చుకుంటే నేను కూడా ఒకటైతే తీసుకొని తిన్నాను. చాలా రోజులు అయింది గులాబ్ జామ్ తిని. ఇప్పుడు నా ప్రెగ్నెన్సీ టైంలో తినాలనిపించి అప్పుడు క్రేవింగ్స్ ఉంటాయి కదా, అప్పుడు చేశాను. మళ్ళీ ఇంతవరకు ఎప్పుడు చేయలేదు, మళ్ళీ ట్రై చేయాలి. వీడియో నచ్చి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో పెడితే మేము ముందు ఉంటా. బాయ్.